Hi friends, welcome to Shyam Institute. మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ హెడ్లైన్స్ డిస్కస్ చేయబోతున్నాం. చూడండి ఒకసారి, భారతదేశం శ్రీలంక సంబంధాలు. ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్న న్యూస్ ఇదే కదా. శ్రీలంక దౌత్య సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మెరుగుపరుచుకునే పరిస్థితిలో పద్ధతిలో ఉంది భారతదేశం. దానిలో భాగంగా థాయిలాండ్లో జరిగిన బిమ్స్టెక్ సమ్మిట్ తర్వాత మన ప్రధానమంత్రి శ్రీలంక వెళ్ళడం జరిగింది. వాటి మధ్య సంబంధాల గురించి మాట్లాడదాం. తర్వాత AAAS fellowship, గౌరవ ఫెలోషిప్ అనమాట, ఇది గౌరవ పురస్కారం, దాని గురించి మాట్లాడదాం. తర్వాత కొత్త రామసేతు, ఈ రామసేతుకి అంటే మనకి ఈ బ్రిడ్జికి దానిలో ఒక కొత్త విభాగాన్ని ఇంట్రడ్యూస్ చేశారు, దాని గురించి మాట్లాడదాం. తర్వాత sickle cell anaemia, sickle cell ఎనిమియాకి జన్యు చికిత్స, జీన్ థెరపీ ఉందన్నమాట. దాని గురించి క్రిస్పర్ క్యాస్ అని ఉంటుంది కదా, దాని గురించి డిస్కస్ చేద్దాం. యురేనియం అన్వేషణలో ఆంధ్రప్రదేశ్, రియాల్ కరెన్సీ, సిరోలి విలేజ్, తర్వాత అభివృద్ధి మరియు శాంతి కోసం అంతర్జాతీయ క్రీడా దినోత్సవం, ఇవి డిస్కస్ చేద్దాం. ఇవి మన కీ పాయింట్స్. వెళ్దాం, వన్ బై వన్ డిస్కస్ చేస్తూ వద్దాం. మొదటిగా భారతదేశం శ్రీలంక సంబంధాలు చూద్దాం. ఇక్కడ మనకి అక్కడ అధ్యక్షుడు, శ్రీలంక అధ్యక్షుడు కనిపిస్తున్నారు. శ్రీలంక అధ్యక్షుడు దిశనాయకే అనమాట. ఈయన మన మోడీ కనిపిస్తున్నారు ఇక్కడ. ఈ బిమ్స్టెక్ సమ్మిట్ మనకి థాయిలాండ్లో జరిగింది, బ్యాంకాక్లో. అక్కడి నుంచి ప్రధానమంత్రి శ్రీలంక వెళ్ళడం జరిగింది. శ్రీలంకతోటి మనకి కొన్ని అంటే దాదాపుగా ఏడు ఒప్పందాల మీద, సప్త ఒప్పందాలు, 7 ఒప్పందాల మీద సంతకం చేయడం జరిగిందనమాట. 7 అగ్రిమెంట్స్ అనమాట, 7 ఒప్పందాలు. వాటిలో రక్షణ రంగంలో బంధాలను బలోపేతం చేసుకోవడం, రక్షణ రంగంలో డిఫెన్స్ సెక్టార్లో మన రిలేషన్ని స్ట్రెంథన్ చేసుకోవడం, మొత్తం 7 ఒప్పందాల మీద సంతకం చేశారు. భద్రత అనేది పరస్పర ఆధారితం, అంటే మీకెంత ముఖ్యమో భద్రత మాకు అంతే ముఖ్యం, పరస్పర ఆధారితం. ఒకరి మీద ఒకరి భద్రత ఇంకొకరి భద్రత మీద ఆధారపడి ఉంటుంది. అది పరస్పర ఆధారితం అని చాలా నైస్గా హోల్డ్ చేశారు దీన్ని ఈ సందర్భంగా. తర్వాత ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే ఇండిపెండెన్స్ స్క్వేర్ అని మనకి శ్రీలంకలో ఉందన్నమాట. కుమార దిశనాయకే వాళ్ళ అధ్యక్షుడు మొదటిసారి ఈ స్క్వేర్కి వచ్చి, ఇండిపెండెన్స్ స్క్వేర్కి వచ్చి ప్రధానమంత్రిని రిసీవ్ చేసుకున్నారు. జనరల్గా వాళ్ళ అధ్యక్షుడు వచ్చి రిసీవ్ చేసుకోవడం అనే కాన్సెప్ట్ చాలా రేర్.
ఇప్పటివరకు లేదు, ఇదే మొదటిసారి అనమాట. అక్కడ అధ్యక్షుడు మన దగ్గర నుంచి వచ్చిన ఒక ప్రధానిని రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకొని తీసుకువెళ్ళడం జరిగిందనమాట. అక్కడి అధ్యక్షుడు ఎవరు? కుమార దిశనాయకే. కుమార దిశనాయకే అధ్యక్షుడు. ఓకేనా. తర్వాత ఇక్కడ సంపూర్ సౌర విద్యుత్ కేంద్రం వర్చువల్గా స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా అడుగుతాడు ఇది. సంపూర్ సౌర విద్యుత్ కేంద్రాన్ని ప్రారంభించారనమాట ఈ సందర్భంగా. వీళ్ళిద్దరు కలిసిన సందర్భంగా సంపూర్ సౌర విద్యుత్. ఈ సంపూర్ సౌర విద్యుత్ అనేది ఎక్కడిది అని అంటే శ్రీలంకలోదే అనమాట. శ్రీలంకలో మనకి త్రింకోమలి అనే ఒక ప్రాంతం ఉంది. ఆ త్రింకోమలిలో ఈ సంపూర్ సౌర విద్యుత్ కేంద్రాన్ని వర్చువల్గా ఆపరేట్ చేశారనమాట మన ప్రధానమంత్రి. అంతేకాకుండా ఇంపార్టెంట్ ఇది, చాలా ఖచ్చితంగా అడుగుతాడు. సంపూర్ సౌర విద్యుత్ కేంద్రం ఏ దేశానికి సంబంధించింది అని అడగచ్చు, లేదా ఏ ప్రాంతంది అని అడగచ్చు. ప్రాంతము అంటే త్రింకోమలి, దేశము అంటే శ్రీలంక. శ్రీలంకలో ఎవరు ఇనాగరేట్ చేశారు? భారత ప్రధానమంత్రి అనమాట. That is a point. So తర్వాత దీంతోపాటు ఇక్కడ మన ప్రధానమంత్రికి ఒక అత్యున్నత పురస్కారాన్ని కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. చాలా స్పెషల్ అవార్డు, మిత్ర విభూషణ అనే అవార్డుని ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళు శ్రీలంక అధ్యక్షుడు దీన్ని మన ప్రధానమంత్రికి ప్రదానం చేయడం జరిగింది. ఈ అవార్డుని దేనికి ఇచ్చారు అని అంటే మన ప్రధానమంత్రికి అంటే తెలుసు కదా, దీనిలో ఈయన దౌత్య సంబంధాల్లో ఈయన చూపిన పద్ధతి ఏదైతే ఉందో దానికి వాళ్ళు అభినందిస్తూ అనౌన్స్ చేసిన అవార్డు అనమాట, మిత్ర విభూషణ అనే అవార్డు. సో ద్వైపాక్షిక సంబంధాల్లో మోడీ చేసిన కృషికి, అంటే ఏవేవైతే మన చుట్టుపక్కల ఉన్నాయో నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ అనమాట ఇండియాది, చుట్టుపక్కల ఉన్న దేశాలకి ముఖ్యమైన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనేది ఫస్ట్ నుంచి చెప్తున్నారు. అలా మన చుట్టుపక్కల ఉన్న శ్రీలంక, తర్వాత పోతే భూటాన్, నేపాల్, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్, వీటికి కూడా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ కూడా ప్రయారిటీనే. బట్ ఏంటంటే వాళ్ళు విరోధంలో ఉన్నారు కాబట్టి పక్కన పెడితే వీటన్నిటికీ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ వస్తుంది. దానికనమాట దౌత్య సంబంధాల్లో చాలా మెరుగైన కృషి చేసినందుకు ఈయనకి మిత్ర విభూషణ అనే అవార్డు ఇవ్వడం జరిగింది. మిత్ర విభూషణ అనే అవార్డుని భారత ప్రధానమంత్రికి ఏ దేశ అధ్యక్షుడు ప్రదానం చేశాడని అడుగుతాడు. శ్రీలంక, కుమార దిశనాయకే వాళ్ళ అధ్యక్షుడు. తర్వాత ఇక్కడ ఈ పాయింట్ ఒకసారి చూద్దాం, అంటే గ్లాన్స్ చూద్దాం. భారతదేశ భద్రత ప్రయోజనాలకు వ్యతిరేకంగా తమ భూభాగాన్ని ఏ రూపంలోనైనా వాడుకునేందుకు ఏ దేశాన్ని అనుమతించేది లేదని ఈయన దిశనాయకే చెప్పడం జరిగింది. ఇండైరెక్ట్గా ఈ పదం ఏంటి అని అంటే చైనాకు చెప్పారనమాట. జనరల్గా ఏం చేస్తుంటుందంటే చైనా వీళ్ళని శ్రీలంక మీద పట్టు సాధించి భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి అనేది దాని ఆలోచన అనమాట. సో ఇండైరెక్ట్గా ఈయన ఏమన్నారు చూడండి, భారతదేశ భద్రతా ప్రయోజనాలకు వ్యతిరేకంగా తమ భూభాగాన్ని అంటే ఇక్కడ శ్రీలంక భూభాగాన్ని ఏ రూపంలోనైనా వాడుకునేందుకు ఏ దేశాన్ని అంటున్నారు కదా, ఏ దేశాన్ని అంటే ఇట్లా చైనా లాంటి దేశాలని అనేసి అనుమతించేది లేదు అని చెప్పడం జరిగింది. గుడ్ కదా ఇది, that's a point. So ఇవి మనకి ఈ శ్రీలంక భారతదేశం యొక్క అగ్రిమెంట్స్ గురించి, ఒప్పందాల గురించి. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, AAAS fellowship, గౌరవ ఫెలోషిప్ అనమాట. ఇది గౌరవ ఫెలోషిప్ అంటారు. ఇదేంటి అని అంటే AAAS అంటే ఏంటి అంటే American Association for the Advancement of the Science. American Association for the Advancement of Science అంటే సైన్స్ని ముందంజ వేయించడానికి అమెరికా తీసుకుంటున్న చొరవ అనమాట ఇది. దానికి సంబంధించి సైన్స్కి సంబంధించి లేదా మెడిసిన్కి సంబంధించి ఏదైనా, మెడిసిన్ కూడా సైన్సే కదా, ఏదైనా సరే ఒక ప్రత్యేకమైన విషయం మీద పరిశోధన చేసిన వాళ్ళు, లేకపోతే వాళ్ళు ఏదన్నా స్పెషల్ అధ్యయనం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఈ అవార్డుని ఇస్తారనమాట. అలా ఇక్కడ మనకి ఈవిడ కనిపిస్తున్నారు కదా, ఇక్కడ శశికళ, ఈవిడ డాక్టర్ శశికళ ఏఐజీలో వైద్యురాలు అనమాట, డాక్టర్ అనమాట ఏఐజీలో. ఏఐజీ మనకు తెలుసు కదా, హైదరాబాద్లో ఉంది కదా, Asian Institute of Gastroenterology, Asian Institute of గ్యాస్ట్రోఎంట్రాలజీలో ఈవిడ డాక్టర్ అనమాట. ఈవిడకి ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది అనమాట. AAAS fellowship, AAAS fellowship, American Association for the Advancement of Science. So ఈవిడ అధ్యయనం దేని మీద చేశారు అని అంటే, ఇప్పుడు మనకి డయాబెటీస్ తెలుసు కదా, షుగర్ వ్యాధి తెలుసు కదా, ఈ మధుమేహానికి సంబంధించిన రోగుల్లో ఎండోక్రైన్ ప్యాంక్రియాటిక్ వైఫల్యానికి కణజాలాలు, ఆ కణజాలాల పైన అధ్యయనం చేశారనమాట ఈవిడ. అంటే వాటి పనితీరు ఎలా ఉంటుంది అనేది అధ్యయనం చేశారు. ఇదేమవుతుంది అంటే ఖచ్చితంగా మైలురాయి అవుతుంది. ఏది? డయాబెటీస్కి సంబంధించి. అంటే మొత్తం ప్యాంక్రియాస్ మీదే ఉంటుంది కదా, ప్యాంక్రియాటిక్ వైఫల్యం ఎలా, ప్యాంక్రియాటిక్ ఫెయిల్యూర్ ఎలా ఉంటుంది అనే దాని మీద ఈవిడ అధ్యయనం చేయడం జరిగింది. అందుకని ఈ అవార్డుని ఈవిడికి ప్రదానం చేయడం జరిగింది అనమాట. ఆక్స్ఫోర్డ్ పుస్తక, దీనిలో పుస్తక బహుమతి అనొచ్చు, పుస్తక స్టార్ట్ బహుమతి అని అంటారు, స్టార్ట్ బహుమతి అంటాం. ఈ ఆక్స్ఫోర్డ్ బహుమతిని ఎవరికి ఇచ్చారు అని అంటే డిజైనర్ దివాంగనా దాస్. ఈ ఆక్స్ఫోర్డ్ పుస్తక బహుమతి దీనిలో దేనికి ఇస్తారు అంటే పుస్తకం రాసిన వాళ్ళకి ఇవ్వరు. ఇక్కడ పుస్తకం రాసిన వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, ఆ పుస్తకంలో పిక్చర్స్ ఉంటాయి కదా, కార్టూన్స్ కానీ లేకపోతే ఇమేజెస్ ఉంటాయి కదా, ఆ ఇమేజెస్ని సెలెక్ట్ చేసి వాటిని ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళకి ఈ అవార్డు ఇస్తారనమాట.
బుక్లో పిక్చర్స్ ఉంటాయి కదా, అంటే ఆ పర్టికులర్ సందర్భానికి తగ్గట్టుగా ఒక పిక్చర్ని అలాట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తారు ఈ బహుమతిని. సో అది అనమాట కాన్సెప్ట్. సో ఆక్స్ఫర్డ్ పుస్తక బహుమతి దీన్ని మనకి ఎవరికి ఇచ్చారు అని అంటే డిజైనర్ దేవాంగనా దాస్కి ఇచ్చారు. పుస్తక ముఖచిత్ర పోటీలో చారు నివేదిక అనే ఆవిడ రాసిన పుస్తకం ఉందన్నమాట. ఇదిగోండి, చారు నివేదిక రాసిన పుస్తకానికి, చారు నివేదిక అనే ఆవిడ ఏం పుస్తకం రాసింది అంటే ఔరంగజేబుతో సంభాషణలు అని ఒక పుస్తకం రాసింది. ఆ పుస్తకంలో ఏవైతే ఈ ఔరంగజేబుకు సంభాషణలు ఉంది కదా, దానిలో ఉపయోగించిన చిత్రాలు ఏవైతే ఉన్నాయో, పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి బెస్ట్ పిక్చర్స్, బెస్ట్ సెలక్షన్ అనే ఉద్దేశంతో అవార్డుని అనౌన్స్ చేశారు. అదే ఆక్స్ఫోర్డ్ బహుమతి అనమాట. ఆక్స్ఫోర్డ్ పుస్తక బహుమతి ఎవరికి ఇచ్చారు? పుస్తకం రాసింది చారు నివేదిక, దానిలో డిజైనర్, దానిలో ఇమేజెస్ అవన్నీ సెలెక్ట్ చేసింది ఎవరు? దేవాంగన దాస్. ఎవరు? దేవాంగన దాస్ అనమాట. సో ఇక్కడ ఇద్దరు అనమాట, రెండు పుస్తకం చారు నివేదిక రాసిన పుస్తకం ఏంటి? ఔరంగజేబుతో సంభాషణలు. దానిలో ఇమేజెస్ వాటిని సెలెక్ట్ చేసింది ఎవరు? దేవాంగన దాస్. ఇప్పుడు అవార్డు ఇచ్చింది ఎవరికి? దేవాంగన దాస్కి ఇచ్చారనమాట. ఓకేనా? దీనికి ఈ ప్రైజ్ కింద 1,00,000 రూపాయల బహుమతి, నగదు బహుమతి ఇస్తారు. ఒక ప్రశంసా పత్రంతో పాటు ఒక ట్రోఫీని ఇస్తారనమాట. అది పాయింట్. నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, రామసేతు. ఈ రామసేతు పంబన్ దీవి ఉంది కదా మనకి, పంబన్ జలసంధి అంట. అంటే భారతదేశానికి శ్రీలంకని కలుపుతూ ఒక చిన్న జలసంధి ఉంటుందన్నమాట. అదే పాంబన్ అంటాం, పాంబన్ దీవి అంటాం, లేదా పాంబన్ జలసంధి అంటాం. సో ఇప్పుడు ఇది న్యూస్లో ఉంది అనమాట. ఎందుకు అనంటే ఇక్కడ మనకి ఏదైతే శ్రీలంకకి విజిట్కి వెళ్ళారో ప్రధానమంత్రి, ఈయన దీన్ని ఈ పర్టికులర్ బ్రిడ్జిని, ఇక్కడ బ్రిడ్జ్ నుంచి కనిపిస్తుంది చూడండి, ఈ బ్రిడ్జిని ఇనాగరేట్ చేయడం జరిగిందనమాట. ఈ బ్రిడ్జి ప్రత్యేకత ఏంటి అని అంటే ఇక్కడ ట్రైన్ వెళ్తుంది చూడండి, ట్రైన్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ షిప్స్ వెళ్ళడానికి, ఏమైనా ఓడలు వెళ్ళాలంటే కూడా ఇది ఇలా డివైడ్ అయ్యి ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఓడలు వెళ్ళడానికి కూడా 200 మీటర్స్ ఎత్తు ఉన్న ఓడలు వెళ్ళడానికి కూడా అవకాశం దొరుకుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే చాలా దాదాపు 5 నుంచి 10 గంటల సమయాన్ని తగ్గించడం జరుగుతుంది అనమాట. లేకపోతే ఇదంతా రౌండ్ చుట్టూ వెళ్ళాల్సి వస్తుంది. దీని ద్వారా వెళ్ళడం వల్ల ఓడలు షార్ట్ కట్లో వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో అలా ఇక్కడ ఏం చేశారు అంటే స్పెషల్గా ఇక్కడ భారతదేశంలోనే తొలి vertical lift railway, vertical lift, వర్టికల్గా ఈ భాగం ఉంది కదా, ఇది ఇలా టర్న్ అవుతుంది అనమాట, పైకి లేస్తుంది అనమాట ఓడలు వెళ్ళేటప్పుడు. మామూలుగా ఉండేటప్పుడు ఏంటంటే ట్రైన్స్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు విధాలుగా ఉన్న మొట్టమొదటి వంతెన అనమాట ఇది. అదే మనం వర్టికల్ లిఫ్ట్ రైల్వే వంతెన, భారతదేశ మొదటి వర్టికల్ లిఫ్ట్ రైల్వే వంతెనగా దీన్ని పేర్కొనవచ్చు అనమాట. సో ఇక్కడ దీనిలో ఏంటి అంటే వర్చువల్గా రైలు బ్రిడ్జి లిఫ్ట్ ఉంటుంది. తర్వాత రైలు బ్రిడ్జితో పాటు రామేశ్వరం మార్గాన్ని, రామేశ్వరం వెళ్ళడానికి రూట్ అనమాట అది.
అటు రూట్ ఉంటుంది. తర్వాత అంతేకాకుండా ఏంటి అని అంటే ఈ షిప్లు ఓడలు వెళ్ళడానికి కూడా ఇక్కడ మార్గం దొరుకుతుంది అనమాట. అది ప్రత్యేకత. తర్వాత ఇది మనకేంటి అని అంటే భారతదేశానికి చిట్ట చివరి భాగం అనమాట. ఇది ఇప్పుడే కన్స్ట్రక్ట్ చేశారంటే లేదు, దీనికి శంకుస్థాపన 2019లో చేశారు ప్రధానమంత్రి. కానీ ఇది ఎప్పటి నుంచో బ్రిటిష్ కాలం నుంచి ఉంది అనమాట. ఇప్పుడు వార్తలోకి ఎందుకు వచ్చిందంటే ఈ తొలి వర్టికల్ లిఫ్ట్ వంతెనని ప్రారంభం చేయడం జరిగిందని, అందుకని మనకు వార్తల్లో ఉంది. 2019 మార్చి 1న ప్రధాని దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది ఈ బ్రిడ్జికి. తర్వాత ఇది 22 మీటర్ల ఎత్తు ఓడలు కూడా దీని లోపల నుంచి వెళ్ళడానికి అవకాశం ఇస్తుందన్నమాట. దీన్ని అసలు అఫీషియల్గా ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు అని అంటే ఇది మనకి మొదట్లోనే అంటే బ్రిటిషర్స్ 1914 ఆ సంవత్సరంలోనే బ్రిటిషర్స్ దీన్ని మీటర్ గేజ్గా యూజ్ చేసేవాళ్ళు. మీటర్ గేజ్ని ఇంట్రడ్యూస్ చేశారు 1914లోనే. బ్రిటిషర్స్ ఈ లైన్ని మీటర్ గేజ్ లైన్గా అనౌన్స్ చేశారు. తర్వాత దీన్ని ఏం చేశారు అంటే 2007లో దీన్ని బ్రాడ్ గేజ్ చేశారు. తర్వాత 2022లో ఇక్కడ కొన్ని రైలు రాకపోకలు ఆపేసేసి ఈ వర్టికల్ బ్రిడ్జ్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ వర్టికల్ లిఫ్ట్ రైల్వే వంతెన ఉంది కదా, దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. ఖచ్చితంగా అడుగుతాడు, ఎక్కడా అని అడుగుతాడు, ఎక్కడా అని అడుగుతాడు. ఇది వచ్చేటప్పటికి భారతదేశ చివరి భూభాగంగా కింద చెప్పుకోవాలి. ఆ పాంబన్ దీవి అనమాట. పాంబన్ దీవి లేదా పాంబన్ జలసంధి దగ్గర, పాంబన్ జలసంధి, that's a point. ఎవరు శంకుస్థాపన చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు? ప్రధానమంత్రి. That is one. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. సికిల్ సెల్ ఎనీమియాకు జన్యు చికిత్స. ఈ sickle cell anaemia mission అని ఒకటి ఉందన్నమాట. దీన్నే స్కామ్ అంటారు. Sickle cell anaemia mission, sickle cell anaemia mission. ఈ సికిల్ సెల్ ఎనీమియా మిషన్ అనేది మన గవర్నమెంట్, భారత ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా 2023లో స్టార్ట్ చేశారు. అంటే దీని ఉద్దేశం ఏంటి అని అంటే ఈ సికిల్ సెల్ ఎనీమియా అనేది ఏదైతే ఉందో ఇది ఒక వ్యాధి అనమాట. జన్యుపరంగా సంక్రమించే వ్యాధి ఇది. దీని నివారణకు మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఆ మిషన్ పేరు ఏంటి అని అంటే sickle cell anaemia mission. Sickle cell anaemia mission అంట. ఏ ఇయర్లో? 2023లో. ఎప్పటికి దీన్ని నివారణ అంటే కంప్లీట్గా కంట్రోల్ చేస్తుందని భారతదేశం చెప్తుంది అంటే 2047 నాటికి దీన్ని కంప్లీట్గా మనం ఈ సికిల్ సెల్ ఎనీమియాని నియంత్రిస్తామని చెప్తున్నారు. కానీ ఇది మనం కనుక అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో షెడ్యూల్డ్ తెగలలో ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎక్కువ శాతం కనిపిస్తుంది షెడ్యూల్డ్ తెగలలో. అంటే పౌష్టిక ఆహారం తీసుకోకపోవడం వల్ల, ప్రోటీన్ ఫుడ్ దొరకకపోవడం వల్ల జనరల్గా వస్తుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి హిమోగ్లోబిన్, ఈ బ్లడ్ సెల్స్ ఎలాగ ఉంటాయంటే మనకి స్పియర్ షేప్లో ఉంటాయి, ఒక సర్కిల్ గుండ్రంగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటాయి రెడ్ బ్లడ్ సెల్స్ అనమాట. బ్లడ్ సెల్స్ గుండ్రంగా ఉంటాయి. ఇలా ఉండాల్సిన రెడ్ సెల్స్ ఇలా ఇదిగోండి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇవి రక్త మూల సేకరణ ఇలా కనిపిస్తుంది అనమాట. ఇలా ఉండాలి మనకి బ్లడ్ సెల్స్ అనమాట, రెడ్ బ్లడ్ సెల్స్ అంటాం. ఇవేమవుతాయంటే సికిల్ సెల్ రావడం వల్ల, సికిల్ సెల్ ఎనీమియా రావడం వల్ల ఈ రక్తం ఏవైతే ఉంటుందో, ఆ రక్త కణాలు ఏవైతే ఉంటాయో వాటి షేప్ మారి గుండ్రంగా ఉండాల్సినవి ఏమవుతాయంటే సికిల్ లాగా మారుతాయి. సికిల్ అంటే కొడవలి అనమాట. మనకి సిపిఐ సిపిఎం వాళ్ళ గుర్తుంటుంది చూడండి, కంకి కొడవలి కనిపిస్తుంది, ఆ కొడవలి ఉంటుంది కదా, సికిల్ అంటారు. సో అదేమవుతుందంటే గుండ్రంగా ఉండాల్సిన ఈ పర్టికులర్ కణాలు ఎలా మారతాయి అని అంటే సికిల్ లాగా మారతాయి. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి, ఈ షేప్లో వస్తాయి, ఇలా వచ్చేస్తాయి. ఇవి ఎలా ఉండాలి ఒరిజినల్గా? ఇలా ఉండాలి. ఇలా ఉండాల్సిన కణాలు ఏమవుతాయంటే ఇదిగోండి ఈ సికిల్ లాగా మారతాయి. ఇదే వ్యాధి అనమాట. ఇది జనరల్గా ఎలా వస్తుందంటే జన్యుపరంగా తల్లిదండ్రులకు కనుక ఉంది అని అంటే వాళ్ళ నుంచి సంక్రమిస్తుంది అనమాట. మరి దీన్ని కంట్రోల్ చేయడానికి ఏం చేస్తున్నారు అంటే మనకు ఒక టెక్నాలజీ, ఒక సాంకేతికతను ఇంట్రడ్యూస్ చేశారు. దాని పేరే క్రిస్పర్ క్యాస్ అనమాట. క్రిస్పర్ క్యాస్ 9, క్రిస్పర్ క్యాస్ 9 అంటారు. ఇది ఈ సాంకేతికతను ఉపయోగించి ఏం చేయొచ్చు అంటే తల్లిదండ్రులు ఎవరికైతే ఈ జీన్స్ ద్వారా వాళ్ళ పిల్లలకి సంక్రమిస్తుందో ఈ జీన్ని ఏం చేస్తారంటే ఎడిట్ చేస్తారనమాట. దాన్ని కత్తిరించి నార్మల్గా ఉన్న జీన్ని యాడ్ చేస్తారు. క్రిస్పర్ క్యాస్9 అంటాం. సో ఈ సాంకేతిక ద్వారా ఏంటంటే జన్యుపరమైన వ్యాధి కదా ఇది, దీనిలో నెక్స్ట్ జనరేషన్కి వెళ్లకుండా చేసే మార్గం దొరుకుతుందన్నమాట. అలా చేయొచ్చు. ఓకేనా? రెడ్ బ్లడ్ సెల్స్ రౌండ్గా సర్కిల్ లాగా కనిపిస్తుంటాయి, వాటి షేప్ ఈ జబ్బు కనుక వస్తే సికిల్ లాగా మారుతుంది, కొడవల్లాగా మారుతుంది అనమాట. సో దాన్ని నివారించడానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు, క్రిస్పర్ క్యాస్ 9 అనే టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఈ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేసినందుకు దీనికి నోబెల్ బహుమతి కూడా వచ్చిందనమాట క్రిస్పర్ క్యాస్కి. సో అది పాయింట్. జన్యుపరమైన వ్యాధి ఈ సంక్రమణని తగ్గించడానికి మనకి టార్గెట్ పెట్టుకున్నాం. భారతదేశము సికిల్ సెల్ ఎనీమియా రహిత దేశంగా 2047 నాటికి చేయాలనేది భారతదేశం యొక్క ప్రతిజ్ఞ అనమాట. 2047 నాటికి. ఎందుకు 2047 అంటే మనకి వికసిత్ భారత్ టార్గెట్ అదే కదా, 100 సంవత్సరాలు అవుతాయి కదా, అప్పటికి సెంచరీ అవుతుంది కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు నిండుతాయి కాబట్టి అప్పటికి టార్గెట్ పెట్టుకున్నాం అనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. యురేనియం అన్వేషణలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానం. ఆంధ్రప్రదేశ్ యురేనియం అన్వేషణలో, బీ క్లియర్, యురేనియంని వెతకడంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని చెప్తున్నారు. మనం కనుక ఒకసారి చూస్తే దాదాపుగా ఇక్కడ గత 4 సంవత్సరాల్లో ఈ 4 రాష్ట్రాల్లోనే ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, రాజస్థాన్, కర్ణాటక ఈ 4 రాష్ట్రాల్లోనే దాదాపుగా 21,000 టన్నులకు పైగా యురేనియం ఆక్సైడ్ వచ్చిందనమాట. Uranium oxide 21,000 టన్నులు పైన, 21,000 టన్నుల పైగా యురేనియం ఆక్సైడ్ని ఈ 4 రాష్ట్రాల్లోనే కనుగొన్నారు. సో వీటిలో కూడా మనకి ఏంటి అని అంటే ఈ తవ్వకాల్లో ఆంధ్రప్రదేశ్దే సింహభాగం, యురేనియం తవ్వకాల్లో ఆంధ్రప్రదేశ్దే సింహభాగం, టాప్ పొజిషన్ అనమాట. ఎవరిది? ఆంధ్రప్రదేశ్. రెండవ స్థానం వచ్చినప్పటికీ జార్ఖండ్ది, 3 రాజస్థాన్, 4 కర్ణాటక. ఇక్కడ మనకి సంవత్సరము టన్నులు కూడా ఇచ్చాడు. 2020-21లో 12,966 టన్నులు, 21-22లో 18,000, ఇలా టన్నులు లెక్క కూడా ఉంది మనకి, క్యాలిక్యులేషన్ ఉంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మనకి ఏమడుగుతాడు అని అంటే యురేనియం తవ్వకాల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది, 2 జార్ఖండ్, 3 రాజస్థాన్, 4 కర్ణాటక. అది గుర్తుంచుకోవాలి. That is one. తర్వాతకి వెళ్దాం. రియాల్ కరెన్సీ. రియాల్ కరెన్సీ కూడా వార్తల్లో ఉంది. ఒక డాలర్ వచ్చేటప్పటికి 10 లక్షల, ఒక డాలర్కి 10 లక్షల పైన రియాల్స్ అనమాట. ఒక dollar is equal to 10 lakhs riyals అయిపోయింది. అంటే చూడండి ఎంత తీవ్ర స్థాయికి వెళ్ళిందో. ఒకప్పుడు జింబాబ్వే ఉండేది ఈ పరిస్థితిలో, ఇప్పుడు దాన్ని పక్కకి నెట్టేసి మనకి ఇరాన్ కనిపిస్తుంది అనమాట. ఇరాన్ కరెన్సీ ఒక డాలర్ is equal to 10 లక్షల రియాల్స్. ఒక డాలర్ వాల్యూ అంటే రూపాయి అనుకోండి, డాలర్ ఒక రూపాయి ఈక్వల్ అనుకోండి, ఒక కరెన్సీ సింగిల్ డాలర్ కదా, అది ఎన్ని రియాల్స్కి సమానం అంటే 10 లక్షల రియాల్స్కి సమానం. 10 లక్షల పైనే ఇంకా 10,43,000 రియాల్స్ ఒక డాలర్ is equal to. ఇంత కనిష్ట స్థాయికి ఒక కరెన్సీ వెళ్ళడం ఇదే మొదటిసారి. ఇంత కనిష్ట స్థాయికి ఒక దేశ కరెన్సీ వెళ్ళడం ఇదే మొదటిసారి. మనకు క్వశ్చన్ ఏమడుగుతాడు? డాలర్తో కంపేర్ చేసుకుంటూ క్రింది వానిలో ఏ దేశ కరెన్సీ రీసెంట్గా 10 లక్షల ఈక్వల్గా, 10 లక్షల రూపాయలు, 10 లక్షల కరెన్సీకి ఈక్వల్గా వెళ్ళింది అని అడుగుతాడు. అది ఇరాన్. ఈ రియాల్ అనేది, రియాల్ అనే కరెన్సీ, రియాల్ ఉంది కదా, రియాల్ అనేది మనం కరెంట్ అఫైర్స్ పార్ట్లో చెప్పుకోవాలి అని అంటే రియాల్ కరెన్సీ ఉన్న దేశాల్లో ఇరాన్ ఒకటైతే, ఇరాన్తో పాటు యెమెన్, ఒమన్, యెమెన్ ఒమన్ది కూడా రియాల్. యెమెన్, ఒమన్, ఇరాన్ ఈ మూడిటి కరెన్సీ రియాల్. రియాల్ రియాల్ మనకి ఇంగ్లీష్లో అయితే చాలా క్లియర్గా రియాల్, RIAL అనమాట. అలాగే కాంబోడియా ఉంది కదా, కాంబోడియా కరెన్సీ మనకి ఇది RIEL, real, RIEL అనమాట. జాగ్రత్తగా చూడాల్సింది ఇరాన్, యెమెన్, ఒమన్ వీటి కరెన్సీ ఏంటి అని అంటే రియాల్, రియాల్. సో డాలర్కి ఈక్వల్గా చాలా కనిష్ట స్థాయికి వెళ్ళింది కాబట్టి వార్తల్లో ఉంది, ఇది మనం చెప్పుకున్నాం. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం.
సిరోలి గ్రామం ఇది మత సామరస్యానికి చిహ్నంగా వార్తల్లో ఉన్న గ్రామం ఇది సిరోలి. ఈ గ్రామం స్పెషాలిటీ ఏంటి అంటే ముస్లిం ప్రాబల్యం, అంటే ప్రాబల్య గ్రామంగా ఉన్నది. ముస్లింలు బాగా ఎక్కువగా ఉన్న, పాపులేషన్ ఎక్కువగా ఉన్న గ్రామం అన్నమాట ఇది. హర్యానాలోని నుహ్ అనే జిల్లాలో ఉందన్నమాట ఇది. ఇక్కడ ఒక హిందూ మహిళని ఏం చేశారంటే సర్పంచ్గా ఎన్నుకున్నారు. చాలా తక్కువ మంది, 200 కంటే కూడా 250కి దగ్గరగా హిందువులు అక్కడ ఉంటే వాళ్ళలోంచి ఒక మహిళని సర్పంచ్గా ఎంచుకున్నారు. అందుకని ఇది వార్తలు, అంటే మహిళకి కేటాయించిన పొజిషన్ అది, దాన్ని ఒక హిందూ మహిళకి ఇచ్చారనమాట. అది తక్కువ పాపులేషన్, మైనారిటీగా ఉన్న హిందూ పాపులేషన్కి ఇచ్చారనమాట, అక్కడ మైనారిటీ. సో భిన్నత్వంలో ఏకత్వం కనిపిస్తోంది భారతదేశంలో అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. ఏ గ్రామం అది? సిరోలి గ్రామం. సిరోలి గ్రామం ఎక్కడ? హర్యానాలోని నుహ్ జిల్లాలోదనమాట. సో ఓటర్లు దాదాపుగా 250 మంది హిందువులు ఉన్నారు అక్కడ. మొత్తం ఉన్న ఓటర్లు 3296 అయితే దానిలో చాలా తక్కువగా లిమిటెడ్గా ఉన్న ఈ హిందూ కమ్యూనిటీలో ఒక మహిళని, ఈవిడ నిషా చౌహాన్ అనమాట, ఆవిడ పేరు నిషా చౌహాన్, ఈవిడ్ని సర్పంచ్గా ఎంచుకున్నారనమాట. చాలా స్పెషల్ కదా, very special one. So next వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం. అభివృద్ధి మరియు శాంతి, అభివృద్ధి మరియు శాంతి కోసం అంతర్జాతీయ క్రీడా దినోత్సవం, International day of sports for, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, International day of sports for, International day of sport for development and peace, development and peace, అభివృద్ధి మరియు శాంతి, డెవలప్మెంట్ పీస్ కదా, అంతర్జాతీయ క్రీడా దినోత్సవం. దేనికోసం? అభివృద్ధి మరియు శాంతి కోసం అంతర్జాతీయ క్రీడా దినోత్సవం. అంటే క్రీడల్లో శాంతియుతమైన వాతావరణం ఉండాలి, అంటే స్పోర్టివ్ స్పిరిట్ ఉండాలి. ఆడి నేను గెలవాలి అనుకోవాలి కానీ వేరే వాళ్ళు గెలవకూడదు అనుకోకూడదు. నాకు నేను ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకోవాలి కానీ వేరే వాళ్ళు ఎవరు వెళ్ళకూడదు అనుకోకూడదు కదా. ఆ ఉద్దేశాన్ని, ఆ విధమైన పద్ధతిని పెంపొందించేందుకు ఈ దినోత్సవాన్ని జరుపుతారనమాట. దీన్ని గుర్తించింది ఎవరంటే UNGA, United Nations General Assembly అంటాం కదా, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ దీన్ని గుర్తించింది. మనం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం దీన్ని అంటే ఏప్రిల్ 6th celebrate చేసుకుంటాం. April 6th International day of sport for development and peace. దీని థీమ్ ఏంటి? దీని థీమ్ చూద్దాం. Levelling the playing field, levelling the playing field, sport for social inclusion, Social inclusion. Social inclusion అంటే సామాజిక విధమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని సమ్మిళితం చేయడం. ఇంక్లూజన్ అంటే సమ్మిళితం, సామాజిక సమ్మిళితం అన్నమాట. సామాజిక సమ్మిళితం కోసం ఏంటి అని అంటే స్పోర్ట్స్లో పర్ఫెక్ట్ కండిషన్స్ని ఫాలోఅప్ చేయాలనేది దీని థీమ్ అనమాట. 2025 థీమ్ అనమాట. 2025 థీమ్ ఏంటి చూడండి ఒకసారి, levelling the playing field sport for the social inclusion. వెళ్దాం. సో ఇవి మనకి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.